Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ, నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని జాగ్రత్తగా చదువుకుందాం. తాను నిలుచుచున్నానని తలుచుకునివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ప్రతి ఉదయమున నీ పాద సన్నిధి చేరి నీ దివ్యమైన వాక్యమును ధ్యానం చేయడానికి మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి మీ ఆత్మీయ పాఠాలు నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖన భాగమును మనం ఆలోచన చేసినట్లయితే, సాధారణంగా మానవ జీవితంలో మనుషులు తమ సంసార జీవితంలో, తమ కుటుంబ వ్యవస్థలో మరి ముందుకు కొనసాగాలంటే అనేకమైనటువంటి పనుల ద్వారా, అనేకమైనటువంటి మరి క్రియలు చేయడం ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. మనిషి తన జీవితంలో స్థిరపడాలనంటే, మనిషి తన జీవితంలో మేలైన వాటిని పొందుకోవాలంటే మరి తన స్వశక్తి ఎంత మాత్రమును మరి తనకు అక్కరకు రాదు. అయితే దేవుడు తన అత్యంత తన అనాదికాల సంకల్పము చొప్పున దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొనొచ్చు. ఎవరైతే మరి దేవుడిచ్చినటువంటి సమయంలో దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని సరిగా ఉపయోగించుకుంటూ మరి దేవుడిచ్చినటువంటి మరి ఆ యొక్క పనిలో, ఆ ఉద్యోగంలో కానీ, ఆ యొక్క పనిలో కానీ, ఆ యొక్క మరి చేతి వృత్తులలో కానీ, మరి వ్యవసాయంలో కానీ మరి ఫలింపు ఫలించాలి అంటే మరి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క మరి శ్రేష్టమైనటువంటి ఆ సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకున్న వాడే దాన్ని వినియోగించగలగలడు. కానీ ఈరోజు మనం చూసినట్లయితే మానవుడు తనకున్న జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఆధారం చేసుకుని దేవుని వాక్యాన్ని, దేవుని మాటను నిరర్ధకం చేస్తూ తాను నిలుచున్నానని అనుకుంటూ ఉన్నాడు.
తాను భూమి మీదే ఉన్నాడని అనుకోకుండా నేను ఆకాశమునకు ఎక్కగలుగుతున్నాను, మరి పై ఆకాశములకు వెళ్ళగలుగుతున్నాను అనుకుంటున్నాడు. కానీ తాను నిలుచున్నానని తలంచుకునేవాడు మరి పడిపోకుండా జాగ్రత్త పడాలనేటువంటి ఆలోచన లేకుండా బ్రతుకుతా ఉన్నాడు. తాను నిలుచోవడానికి అవకాశం కలిగ చేసినటువంటి దేవునిని విడిచిపెట్టి ఈ రోజున తన జ్ఞానాన్ని తన విజ్ఞానాన్ని ఆధారం చేసుకుని, మరి శాస్త్రమును సైన్సును ఆధారం చేసుకుని దేవుని వాక్యాన్ని మరి పక్కన పెడుతూ దేవుని మాటకు విలువ లేకుండా చేస్తూ ఈ రోజున తన జీవితాలను వ్యర్థపరుచుకుంటున్నటువంటి వారు ఈ భూమి మీద ఎక్కువ అవుతూ ఉన్నారు. ఈ యొక్క భయంకర దినాలలో మనం చూసినట్లయితే దేవుని యొక్క మరి అనాది సంకల్పము మన పట్ల ఎంతగానో నెరవేర్చాలని ఆయన ఆశపడతా ఉంటే, ఈ రోజున ప్రభు యొక్క సన్నిధిని దూరం చేస్తూ, ప్రభు యొక్క సన్నిధికి దూరం అయిపోతూ, ప్రభు సన్నిధిని దూరం చేసుకుంటూ మనిషి తాను నిలుచున్నానని తలంచుకున్నటువంటి వ్యక్తి తాను నిలుచుండాలి, దేవునిలో నిలిచి ఉండాలి, వాక్యంలో నిలిచి ఉండాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలని భయం అనేటువంటిది లేకుండా, భక్తి లేకుండా, భయం లేకుండా ఈ రోజున మానవుడు విర్రవీగుతూ తిరుగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ రీతిగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏమన్నా తెలుసా? తాను నిలుచుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవడైతే తన జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ఆధారం చేసుకుని విర్రవీగుతున్నాడో వాడికి దేవుడు చెప్తా ఉన్నాడు, మరి తాను నిలుచున్నానని తలంచుకున్నటువంటి ప్రతి వాడు కూడా తాను పడకుండానట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైతే నేను దేవునిలో నిలిచి ఉన్నానని అనుకుంటూ ఉన్నాడో వాడు పడకుండా, ఎక్కడ పడకుండా, పాపములో పడకుండా, లోకములో కలిసిపోకుండా, మరి లోక స్నేహం చేత తమ జీవితాన్ని పడగొట్టుకొనకుండా, తమ కుటుంబాలను పాడు చేసుకొనకుండా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కానీ ఈ దినాన మనం చూసినట్లయితే ఆయన యొక్క వాక్యము మనల్ని గద్దిస్తూ ఉంది. అనేక మంది దారి తొలగి దేవుని వాక్యానికి విధేయత చూపకుండా, ఆయన మాటకు విధేయత చూపకుండా, ఆయన మాటకు విలువ లేకుండా చేస్తూ రక్షింపబడిన వారు సహితం ఈ రోజున పాపముతో పడిపోయి, పాపములో పడిపోయి, పాపములో కూరుకుపోయి దేవుని ఉగ్రతకు కారణమవుతూ ఉన్నారు. ఈ రోజున మనం చూసినట్లయితే ఈ ప్రకృతి విపత్తులన్నీ కూడా మానవ తప్పిదములే, మానవ పాపముల కొరకు మరి ఏర్పరచబడినవే. ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడైనను మనము జాగ్రత్త వహించి దేవుడు మనకిచ్చినటువంటి ఈ అనాది సంకల్పము చొప్పున దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ గొప్ప రాజ్యములు మనం చేరాలనంటే దేవుడంటే భయము భక్తి కలిగి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని మనము పడిపోకుండా, మరి పాపములో పడిపోకుండా, లోకముతో పడిపోకుండా, ఈ లోక ఆశలతో మనము కలిసిపోకుండా దేవునిలో నిలిచి ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా నీ జీవితంలో ఏ విషయంలో నీవు పడిపోతున్నావో, ఏ విషయంలో నిలుచున్నానని అనుకుంటున్నావో అదే విషయంలో నువ్వు ఎంతో పాతాళానికి పడిపోయిన వాడిగా ఉన్నావు. ఒక్కసారి నిన్ను వెనక్కి తిరిగి చూసుకొని నీ జీవితాన్ని ప్రభువునకు అప్పగించినట్లయితే ఆయన నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఆయన మరి ఎంతగానో వేచి ఉన్నాడు.
దేవుడు.
ఈ రోజునైనా సరే ఏ విషయాల్లో పడిపోతున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ఆయనకు సరెండర్ అయినట్లయితే దేవుడు ఆయన ప్రియకుమారునిగా కుమార్తెనిగా నిన్ను స్వీకరించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ప్రార్థన. ప్రియ దేవుని పిల్లలారా, ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సత్య సంపన్నుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో ఒక మంచి నాయనా మంచి సమయాన్ని మాకు అనుగ్రహించారు. అవును తండ్రి, మేము పడిపోతున్నాము నాయన, అనేక విషయాలలో మేము పడిపోతున్నాము. అయినప్పటికీ నీవు మమ్మల్ని క్షమించి నాయన మీ కుమారులుగా కుమార్తెలుగా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు నాయన. తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఎవరైతే ఏ విషయాలలో పడిపోతున్నారో వారు వారిని సరిచేసుకొని అయా మీ యందు విశ్వాసం ఉంచి మీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.